Hello friends, welcome back to our channel. Telangana group 1కి సంబంధించిన అంశం ఈరోజు డివిజన్ బెంచ్ ముందుకు రావడం జరిగింది. డివిజన్ బెంచ్లో మరి ఈరోజు ఏ ఆర్గ్యుమెంట్స్ జరిగాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక గ్రూప్ 1 తెలంగాణ గ్రూప్ 1కి సంబంధించిన అంశం ఈరోజు అనగా 23 సెప్టెంబర్న డివిజన్ బెంచ్ కోర్ట్ నంబర్ 1 ముందుకి రావడం జరిగింది. ఈ కోర్ట్ నంబర్ 1కి సంబంధించి గౌరవ న్యాయమూర్తులు చీఫ్ జస్టిస్ గౌరవ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ గారు, అదేవిధంగా గౌరవ జస్టిస్ జిఎం మొహినుద్దీన్ల బెంచ్ ముందుకి రావడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి పిటిషన్ ప్రధానంగా 1:1లో ఉన్న ఒక అభ్యర్థి వేసిన కేసుకు సంబంధించింది. ఈ పిటిషన్ సీరియల్ నెంబర్ 3గా బెంచ్ ముందుకు రావడం జరిగింది. పిటిషనర్ తరపు అడ్వకేట్ అయినటువంటి గౌరవ లక్ష్మీ నరసింహ గారు, మరోవైపు tgpsc తరపున గౌరవ రాజశేఖర్ గారు మరి బెంచ్ ముందు హాజరు కావడం జరిగింది. ముందుగా కమిషన్ న్యాయవాది గౌరవ రాజశేఖర్ గారు మాట్లాడుతూ, my lord, గ్రూప్ 1 అంశంపై మేము కూడా అప్పీల్ చేశాము, అవి రేపు హియరింగ్ ఉన్నాయి. ఈ పిటిషన్పై కూడా వాటితో కలిపి టుమారో ఆర్గ్యుమెంట్స్ మేము వినిపిస్తామని చెప్పడం జరిగింది. దీంతో గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు సీజే గారు ఈ అంశాన్ని గ్రూప్ 1కి సంబంధించిన ఈరోజు పిటిషన్కి సంబంధించిన అంశాన్ని రేపటికి వాయిదా వేయడం జరిగింది. ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన ఈ పిటిషన్ పైన ఎలాంటి వాదనలు జరగలేదు, రేపటికి వాయిదా వేయడం జరిగింది. ఇది గ్రూప్ 1కి సంబంధించిన ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది.